తక్కువ బడ్జెట్లో మంచి వాక్యూమ్ క్లీనర్ కొందాం అనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. అగారో కంపెనీ నుండి మంచి వాక్యూమ్ క్లీనర్ అనమాట. ఫోర్ థౌసండ్ బడ్జెట్లో మనం అయితే ఈ కంపెనీ వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇది డ్రై అండ్ వెట్ పర్పస్కి చాలా బాగుంటుంది. కానీ నేను చెప్పడం అయితే డ్రైకి వాడుకుని తప్పించి వెట్ పర్పస్కి అయితే అస్సలు వాడద్దనే చెప్తాను అనమాట. ఈ కంపెనీ ఎందుకు సజెస్ట్ చేసావు బ్రో అని కూడా చాలా మంది అడుగుతారు. అలా అదర్ బ్రాండ్స్లో కూడా ఈ వాక్యూమ్ క్లీనర్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే ఆ వాక్యూమ్ క్లీనర్స్లో మనకి ఎప్పుడైనా మోటార్ డ్యామేజ్ అయిందనుకో, మోటార్ దొరకట్లేదు. కానీ మనకి ఈ బ్రాండ్లో మాత్రం మోటార్ అయితే దొరుకుతుంది అనమాట. వన్ ఇయర్ వారంటీ వస్తుంది. వన్ ఇయర్ వారంటీలో ఆన్లైన్ వారంటీ, మీకు ఏ కంప్లైంట్ వచ్చినా కూడా డోర్ స్టెప్ సర్వీస్ అయితే ఉంటుందన్నమాట. టెన్ లీటర్స్ కెపాసిటీతో అయితే ఇలా వస్తుందన్నమాట మనకి వాక్యూమ్ క్లీనర్ అన్నది. చూడండి, చాలా మినీగా కాంపాక్ట్గా చాలా బాగున్నది. మీరు ఏంటంటే ఇంట్లో కారు క్లీన్ చేసుకోవడానికి, ప్లస్ డస్టెస్ ఇవన్నీ సోఫా క్లీన్ చేసుకోవడానికి, ఇవన్నిటికి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. దీనికి వచ్చే యాక్సెసరీస్ ఇవన్నీ కూడా నేను ప్రతిదీ వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇది చూసారు కదా, మనకి ఫోర్ వీల్స్ తో ఇది కాంపాక్ట్ డిజైన్ తో వస్తుంది. దీనికి వైర్ వచ్చేసరికి ఫోర్ మీటర్స్ వస్తుంది అన్నమాట. ఇలాగా లాంగ్ వైర్. ఫస్ట్ మనకు వచ్చేసరికి ఈ పైప్ అయితే వస్తుంది అనమాట. దీనికి ఏదైనా మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అనమాట మొత్తం. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఈ అటాచ్మెంట్ వస్తుంది అనమాట. చూడండి, ఈ అటాచ్మెంట్ దేనికంటే మనకి సోఫాస్ అయ్యి క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది కదా, దానికోసం మనం ఈ అటాచ్మెంట్ యూజ్ చేయాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మనకి ఎక్కడైనా వాల్స్ మీద వాటి మీద డస్ట్స్ ఉంటాయి కదా, కిటికీల్లో వాటిలోనే, ఆ డస్ట్ క్లీన్ చేసుకుంటూ ప్లస్ సకింగ్ చేయడానికి ఈ కనెక్టింగ్ మాట. చూసారు కదా. ప్లస్ మనకి టైల్స్ అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. క్లీన్ చేసుకునేటప్పుడు మనకి ఈ అటాచ్మెంట్ మాట, టైల్స్ క్లీన్ చేసుకోవడానికి ఈ అటాచ్మెంట్ యూజ్ చేస్తాం. దీనికి వచ్చేసరికి మనకి త్రీ అటాచ్మెంట్స్ ఇస్తారు. ఈ మనకి లెంత్ తగ్గట్టు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చూసారు కదా, ఇంత లాంగ్ ఎక్స్టెన్షన్. దీనికి మళ్ళీ మనం ఏ అటాచ్మెంట్ కావాలంటే ఆ అటాచ్మెంట్ పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇదిగోండి, ఇది ఇన్లెట్. మనకి మొత్తం మనకి బాడీ ఎలా ఓపెన్ చేసుకోవాలనుకుంటే ఈ రెండు క్లాంప్స్ ఉన్నాయి కదా, రెండు క్లాంప్స్ని ప్రెస్ చేస్తే మనకి ఇది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసరికి డస్ట్ కలెక్షన్ అనమాట. మీరు దుమ్మది దులిపేటప్పుడు కంపల్సరీగా ఇది పెట్టి మనం లాక్ చేసుకోవాలన్నమాట. ఇలాగా లాక్ చేసుకుంటే లాక్ అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు చూడండి, ఆన్ చేస్తున్నాను. ఇదిగోండి, సకింగ్ పైప్ ఇలా కనెక్ట్ చేసి మనం లాక్ చేసాం అనుకోండి, లాక్ అయిపోతుంది అనమాట. ఇలాగా మనం లాగినా రాదు. ఇప్పుడు మనం కనెక్ట్ చేసుకొని మన డస్ట్ అది కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా వాల్స్ మీద కావాలంటే వాల్స్ మీద, ఇలాగ ఎక్కడ కావాలంటే అక్కడ మొత్తం డస్ట్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బ్లోయర్ కావాలి, అటాచ్మెంట్ తీస్తాం కదా, తీసి దీనికి పెట్టాలన్నమాట. దీనికి పెట్టామనుకోండి, ఇప్పుడు సకింగ్ చేయదన్నమాట, బ్లో వస్తుంది. చూడండి, ఇదిగోండి, ఇలాగా గాలి అయితే వస్తుంది అన్నమాట బయటికి. ఇదే టూ ఇన్ వన్ పర్పస్ కింద యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఈ ప్రోడక్ట్ కనుక మీకు నచ్చినట్టయితే ఇక్కడ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా అయితే పర్చేస్ చేయొచ్చు. లేకపోతే మన వెబ్సైట్లో W W dot umaonline dot in మన వెబ్సైట్లోకి వెళ్ళారనుకోండి, దాంట్లో కూడా ఈ ప్రోడక్ట్ అయితే లిస్టింగ్లో ఉంటుంది, మీరు అక్కడ నుండైనా పర్చేస్ చేయొచ్చు.